తల్లిదండ్రులకు జబ్బుంటే పుట్టే బిడ్డకు ఆ జబ్బు సంప్రాప్తి అయినట్టు. వాడు పాపం చేశాడా? వాడు ఏమన్నా దోషం చేశాడా? వాడు చేసిన దోషం ఏదన్నా ఉంది అంటే ఏమి లేదు, వాళ్ళ కడుపును పుట్టడమే వాడి పాపం. ఎందుకంటే పుట్టింది మొదలుకుని వాడు జబ్బుతో బాధపడుతున్నాడు, వ్యాధిగ్రస్తుడయ్యాడు. ఎందుకు? తల్లిదండ్రుల రోగం వాడికి వచ్చేసింది. ఇప్పుడు చెప్పండి, వాడు ఏ విధమైన రోగాన్ని కలిగి ఉన్నా ఆ రోగ లక్షణాలను వాడు చూపించినప్పుడు నీకు వాడి మీద కోపం వచ్చిద్దా, కనికరం కలిగిద్దా? మీరు చెప్పాలి. ఆ రోగ లక్షణాలు వాళ్ళు వెల్లడవుతున్నప్పుడు, వాడు ఆ రోగం చేత బాధపడుతున్నప్పుడు, బలహీనుడై ఇబ్బంది పడుతున్నప్పుడు వాని మీద నీకు కోపం వచ్చిద్దా, కనికరం వచ్చిద్దా? ఎందుకు కనికరం వచ్చిద్ది? ఎందుకంటే పాపం ఆ జబ్బు తెచ్చుకోవడానికి వాడి ప్రమేయం లేదు. తల్లిదండ్రుల జబ్బు ఆ బిడ్డకు వచ్చింది తప్ప వానికి సంబంధం లేదు. అలా ఇబ్బంది పడుతున్నప్పుడు వాడిని చూసి మన కనికరం వచ్చింది. ఎందుకంటే పుట్టింది మొదలుకొని వాడికి తెలియకుండానే ఆ రోగం వాళ్ళలోకి వచ్చింది. ఈరోజు మానవ జాతి మొత్తం మీద దేవుడు కనికర పట్టానికి కారణం ఏంటో తెలుసా? మనకు తెలియకుండానే పాపము అనే మాయదారి రోగం మన రక్తంలోకి ప్రవేశించింది. పాపము అనే ఒక చెడిపోయిన తత్వం, ఒక జబ్బు, ఒక వ్యాధి లక్షణం, అది భయంకరమైన వ్యాధి, అది మన లోపలికి ప్రవేశించింది. ఎప్పుడు? పుట్టుకతోనే. అందుకేనండి మంచిని నేర్పడానికి అన్ని ఏర్పాట్లు అయినాయి కానీ చెడుతనం నేర్పడానికి ఏమి ఏర్పాట్లు కాలేదు. చూడండి, ఇక్కడ దొంగతనములు నేర్పబడును, ఇక్కడ అబద్ధములు చెప్పుట నేర్పబడును, ఇక్కడ జనములను ముంచుట నేర్పబడును అని ఎక్కడన్నా మీరు స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ యూనివర్సిటీలు కానీ చూసారా? ఇక్కడ అద్భుతంగా జనాలను ఎత్తిన చేయి పెట్టడం నేర్పబడును చూసారా? ఇక్కడ పాపాలు ఎన్ని రకాలు ఉన్నాయి, అన్ని రకాలు చేయుట నేర్పబడును అని ఉన్నా మీరు ఒక బోర్డు అన్న చూసారా? చూడలే. అయ్యి అసలు ఎవడు మనకు ట్రైనింగ్ చేయాల్సిన అవసరంలా, మన బ్లడ్. సంవత్సరంన్నర బిడ్డ దగ్గర చూడు, కుళ్ళుబోతు బుద్ధి కనపడిద్ది. అక్కనెత్తుకొని చెల్లిని దించితే ఎంతమంది ఎత్తుకున్నా సరే గందరగోళం చేస్తుంటుంది. మళ్ళీ సంవత్సరంన్నర అక్కను దించి మళ్ళీ ఏమైనా ఎత్తుకుంటే అప్పుడు అనుకుంటా చూస్తుంది. మీకు తగిలేరా? అరే ఎందుకు తెలియదండి, సంవత్సరంన్నర మళ్ళా దానికి బుడ్డదానికి.
కానీ వాళ్ళ అక్కనెత్తుకొని, 4 ఏళ్ల పాపను ఎత్తుకొని సంవత్సరంన్నర చిన్నదాన్ని అటు వదిలిపెడితే ఏం ఏడిసిద్దో గందరగోళం చేసిద్ది. మళ్ళీ ఆమె నుంచి ఈమెను ఎత్తుకుంటే అప్పుడు శాంతించిద్ది. ఎందుకు? అసూయ. నన్ను ఎత్తుకోకుండా మా అమ్మ ఆమెను ఎత్తుకుందనే అసూయ. ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది వ్యసన బుద్ధి? చెప్పు. 1.5 year. అక్కడ నుంచి 5 ఏళ్ళకి స్కూల్లో చేరిస్తే అక్కడి నుంచి మనోడు కళ అంతా మొదలు పెడతాడు. పక్కోడు పెన్సిల్ కొట్టేస్తాడు. వాడు చూసి, సార్ నా పెన్సిల్ కొట్టేశాడు సార్ వీడంటే, లేదు సార్ మా నాన్న గుంటూరులో తెచ్చాడు అంటాడు. దొంగతనం చేసింది ఒక నేరం అయితే మళ్ళీ దాని కవరింగ్ కోసం అబద్ధ సాక్ష్యం. వాస్తవమా కాదా? ఇవన్నీ ఎవరు ట్రైనింగ్ ఇచ్చాడు? వాళ్ళ అమ్మ ఇచ్చిందా? పంతులు తన్నపోతే ఇలా అబద్ధాలు చెప్పాలి నాన్న, పక్కోడి పెన్సిల్ ఇలా కొట్టేయాలి నాన్న, పక్కోళ్ళు బాగుపడితే ఇలా ఏడవాలి నాన్న. అబ్బే మన బ్లడ్లో. దేన్ని బట్టి? వ్యాధి లక్షణం, పాప లక్షణం. అందుకే పుట్టటం ఆ దరిద్రంతో పుడుతున్నాం కాబట్టే మంచిని డబ్బులు ఇచ్చి నేర్పించాల్సి వచ్చింది మనకి. డబ్బులు డబ్బులు ఎదురు పెట్టి నేర్చుకోవాల్సి వచ్చింది. స్కూల్లో ఏం రాస్తారు? దొంగతనము చేయరాదు, అబద్ధములు ఆడరాదు. ఎందుకంటే ఈడు ఆ బుద్ధితో పోతున్నాడు బడిలోకి. ఒరే నీ సైకాలజీ ఇదిరా, నువ్వు మోసాలు చేసి అబద్ధాలు ఆడి వంచనలు చేసే తత్వంలో ఉన్నావు, అవి మంచివి కాదు, అవి నిన్నే చెరుపుతాయి కనుక అవి నువ్వు విసర్జించాలి, వాటిని ఎదిరించాలి, ఎందుకంటే అవి నీలో పనిచేస్తుంటాయని పంతులు పాఠంలో చెప్పడమే కాకుండా గోళ్ళ మీద కూడా రాస్తారు, సత్యమేవ జైతే, అసత్యం ఆడరాదు, అబద్ధం చెప్పరాదు అని ఓల్డ్ అనే విషయాలు. వాస్తవమా? ఎందుకని ఇవన్నీ పుట్టటమే ఆ తత్వంతో పుడుతున్నాం కాబట్టి. ఇప్పుడు చెప్పండి, తప్పు మనదా మన పితరుల్దా? ఎవరిది? యా, మానవ జాతి మొత్తానికి ఆరంభకులు ఉన్నారు ఇద్దరు, ఆదాం హవ్వలు. వారు చేసిన దోషం ఆదాము నుండి సంక్రమించిన వారందరి మీద పాపము ఏలుబడి చేసిందట. అందుకేం చేశాడు? ఇప్పుడు తెలియని జబ్బుకు మనం గురయ్యాం. మనకు తెలియకుండానే ఆ మురికిలో మనం మునిగి తేలాం. ఇప్పుడు కనికరం వచ్చింది. దేవుడు ఒక నిర్ణయం చేసుకున్నాడు. ఇప్పుడు మీరు చెప్పండి, సువార్త ఎంత క్లియర్గా చెప్పినా సరే వాడు వినడు, వెళ్ళిపోతాడు. కారణం వైరస్ ఎక్కడుంది? బ్లడ్లో. తిరుగుబాటు తత్వం, మూర్ఖత, మూఢత్వం బాలుని హృదయంలో స్వాభావికంగా పుట్టును. ఒకప్పుడు ఇక్కడ కూర్చున్న మనం కూడా ఓవర్ యాక్షన్ చేసాం. ఎవరన్నా యేసు ప్రభు గురించి ఏ వదిలేపు మా చెప్పవాక సోది, మాకు చాలామంది ఉన్నారు కానీ అన్నాం. మూఢత్వం బాలుని హృదయంలో స్వాభావికంగా పుట్టుద్ది. అయితే శిక్షాదండం లైన్లోకి వచ్చినప్పుడు దిమ్మ తిరిగి లైన్లోకి వచ్చాం. బాలుని హృదయంలో మూఢత్వం స్వాభావికంగా పుట్టును, శిక్షాదండము దాన్ని తోలివేయును.
మన యందు జాలిపడిన దేవుడు, మన యందు కనికరించినటువంటి ప్రభు, మనల్నే కాదు ఎల్ల మానవులను అర్థం చేసుకున్న ప్రభు. మీకు కొన్నిసార్లు కొన్ని ఆలోచనలు వచ్చినాయి, నేను చెప్తా. మీ కళ్ళ ముందు ఒకడు దుర్మార్గంగా ప్రవర్తించాడు అనుకో, మీకు డౌటు, మంచి మంచి వాళ్ళు సత్తున్నారు, ఇటు చావట్లేదు ఏందని. వచ్చిందా రాలేదా? వచ్చిందా రాలేదా? వదిలే. దేవుని పిల్లల్ని అతి దుర్మార్గంగా చిత్రవద చేసి చంపారు. వాళ్ళని చూసినప్పుడు డౌటు, యేసయ్యా నువ్వు పాత నిబంధనలో కథలు రాశావు, కొత్త నిబంధనలో కథలు రాశావు, మరి మా బతుకుల్లో కార్యాలయ్యా? సింహం నోళ్ళు మూసి దానియేలును కాపాడానన్నావు, అగ్నిబలం చల్లార్చి షద్రకు మేషాకు అబేద్నెగోలను కాపాడానన్నావు, ఓ బోళ్ళని చేశానని చెప్పావు. మరి ఇంతున్న దుర్మార్గం ఏలుతుంటే, ఇంత దారుణం జరుగుతుంటే, ఇంత అన్యాయం జరుగుతుంటే, ఇంత కుట్ర జరుగుతుంటే, దుర్మార్గులు పెట్టరేగి నరమేధం చేస్తుంటే ఎక్కడ కూర్చున్నావయ్యా? ఎందుకు వారిని నువ్వు శిక్షించట్లేదు? ఎందుకు వారి మీద నువ్వు ప్రతీకార చర్య జరిగించట్లేదు? ఎందుకు నువ్వు వారిని నాశనం చేయటం లేదు అనే ప్రశ్న బహుశా కొన్ని చూసినప్పుడు నీకు కలిగి ఉండొచ్చు. కానీ ఎందుకు దేవుడు వారిని కనికరిస్తున్నాడో తెలుసా? వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. అది ఆ వైరస్ ప్రభావం. ఏ వైరస్? వాళ్ళలో ప్రవేశించింది ఒక వైరస్, దాని పేరు HIV virus అనను, లేకపోతే కరోనా వైరస్ అనను, కానీ ఆ వైరస్ పేరు సిన్, పాపము. అది దాని ఎఫెక్ట్. అది వాళ్ళలో పనిచేస్తుంది. ఇక వాడు ఏం చేస్తాడో వాడికి తెలియదు.